వెంకయ్య నాయుడు గారు ఎప్పుడైనా చేసారా ప్రత్యక్ష రాజకీయాల్లో? ఫస్ట్‌లో అప్పుడు అవును.
గెలిచారు కూడా కదా, మొదట్లో ఎమ్మెల్యేగా గెలిచారు, అసెంబ్లీలో ఉన్నారు.
హ్మ్. హ్మ్. చేశారు. అవును. అవును. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
పార్లమెంట్ ఎన్నికల్లో తర్వాతనే ఆయన ఓడిపోయాక రెండు మూడు సార్లు చూశాక ఇక ఈ డబ్బులు రాజకీయం మనం చేయలేమనేసి ఎమ్మెల్యే గెలిచారు.
ఒక్కసారి గెలిచారా ఆయన ఎమ్మెల్యేగా? ఆ! అదే. హ్మ్.
ఎమ్మెల్యే మొదటిసారి గెలిచి రెండోసారి పాపం దెబ్బతిన్నారు.
హ్మ్.
ఆ తర్వాత ఇంకోసారి ట్రై చేసేసి వద్దనుకున్నారు.
అవును.
పార్లమెంట్కి కూడా ట్రై చేశారు, హైదరాబాద్కి పోటీ చేశారు, ఓటమి పాలయ్యారు.
హ్మ్. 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 హ్మ్.
ఇక అప్పటి నుంచి వద్దనుకున్నారు ఇక ఆయన.
హ్మ్. అంటే కొంతమంది ప్రత్యక్ష రాజకీయాల్లోకొస్తే కలిసి రాదనే ఫీలింగ్‌తో కూడా ఉండిపోతారు.
అంటే ఆయన ముందు పోటీ చేసి దెబ్బతిన్నాక పక్కెళ్ళారు.
హ్మ్.
ఈయన ముందంతా ప్ర పరోక్ష రాజకీయాల్లో ఉండి ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి ఒక రకంగా సాహసవంతుడే.
అవును. హ్మ్.
ఎందుకంటే ఆయనే అడిగాడు సీటు, నాకు కావాలి అనకాపల్లి ఇవ్వండి అని.
హ్మ్. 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 హ్మ్.
బీసీ సామాజిక వర్గం బలంగా ఉన్నటువంటి ఏరియా కాబట్టి అన్నటువంటి రూట్లో ఈయనకి ఏదో క్యాస్ట్ ఈక్వేషన్స్ కూడా కలుస్తాయి అనుకుంటా అక్కడ.
హ్మ్. హుహు. హ్మ్. హుహు.
ఈ గవర వెలమ వీళ్ళకి సంబంధించి ఏదో కమ్యూనిటీస్లో ఒకటి ఈయనకి లింకు, ప్లస్ వాళ్ళ మిస్సెస్ కమ్మ సామాజిక వర్గం ఏదో అంటున్నారు కాబట్టి ఆ కాంబినేషన్ కూడా అనే కోణంలో ఇప్పుడంతా భార్యాభర్తల కాంబినేషన్స్ లెక్కేస్తున్నారు.
హుహు. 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 అదే. అదే. హ్మ్. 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 అంటే యాక్చువల్‌గా ఆయన రాయలసీమ హ్మ్. అంటే రాయలసీమకు చెందిన వ్యక్తి గదా!
ఇప్పుడు ఆ లెక్కనైతే ఈ దఫా రాయలసీమ వాళ్ళు ఇద్దరు కోస్తా మీద రుద్దపడ్డారు.
విశాఖ ఉత్తరాంధ్రలో.
కోస్తా వాళ్ళు ఎవరు రాయలసీమలో పోటీ చేయట్లా, కానీ ఇద్దరు రాయలసీమ వాళ్ళు వచ్చి కోస్తాలో పోటీ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.